మీ అందరికీ తెలిసిన విషయం ఏది? ఇగో రాష్ట్రంలో గట్టి ట్యాక్స్, మినిస్టర్ పర్సంటేజ్ అంటూ కూడా చూడొచ్చు. కొన్ని పనులకు 20% ఇచ్చుకుంటున్న కాంట్రాక్టర్లు పెద్ద ఆయనతో చెప్పించుకున్న పైసలు ముట్టాల్సిందే. మేడంను కలిస్తే పని పక్కా. ఉదయమే పైరవీలు, నేరుగా అధికారులకు ఫోన్ చేస్తున్న నీడ పెద్ద సార్ పిఏనంటూ ఐఏఎస్లు హెచ్ఓడీలకు కాల్స్, వెంటనే ఫైల్స్ క్లియర్ చేయాలంటూ ఆదేశం. సదరు వ్యక్తిపై అధికార వర్గాలలో జోరుగా చర్చ. గతంలో కేసులో నిందితుడిగా ఉన్న అనుమానితులు అంటూ కూడా చూడొచ్చు, అనుమానాలు అంటూ కూడా చూడొచ్చు. ఏంది అంటే, హలో సార్, నేను పిఏని మాట్లాడుతున్నా, మీకు 50 కోట్ల బిల్ రిలీజ్ చేయాలని చెప్పి వారం రోజులైంది, ఇప్పటి వరకు క్రెడిట్ కాలేదు. ఏంది ప్రాబ్లం? ఇంత రిక్వెస్ట్గా చెప్తున్నా మీరు పట్టించుకోవట్లేదు. ఈయన ఒక ఆయన, ఇంకొక ఆయన బిల్లులు ఒకే రోజులోనే రిలీజ్ చేసిండంట. మా బిల్లులకి ఏంటి ఇబ్బంది? ఇట్లయితే కష్టం sir, very serious on this issue. మరోసారి ఫోన్ కాల్ చూసుకోండి, ఆ బిల్లు ఫాస్ట్గా రిలీజ్ చేయండి. కలెక్టర్ గారు నమస్తే సార్, నేను పలానా పలానా అంటూ కూడా ఇట్లా కాల్ చేసి బెదిరిస్తున్నారట. ఐఏఎస్ ఆఫీసర్లను బెదిరిస్తున్నారట బిల్స్ రిలీజ్ చేయాలని. ఇది నిజమైంది బాబు, ఇది ఇక్కడి పంచాయతీ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా మారిన ఎపిసోడ్ ఇది. ఎందుకు అంటే ఎక్కడికక్కడ కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో భాగంగా ఈ పైరవీలకు సంబంధించి చాలామంది కూడా. తర్వాత ఇంకొక ఫైల్కు కాసేపటికే ఇంకొక ఫోన్, హలో మీ దగ్గరకు ఒక ఫైల్ కాసేపట్లో మీ దగ్గరకు వస్తుందండి, చూసి వెంటనే క్లియర్ చేయండి సార్, దీన్ని ఫాలోఅప్ చేస్తున్నారు, ఫైల్ మీ వద్దకు రాగానే నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వండి, మీకు నమ్మకమైన ఆర్డీఓకు ఆ పని అసైన్ చేయండి, లేదంటే సార్ దగ్గర మాట వస్తుంది, ముందుగా ఆ ఫైల్ని పని కంప్లీట్ చేయండి అంటూ ఆదేశాలు. ఇలా ఒకటి కాదు రెండు కాదు పలు విభాగాలలో ఉన్న ఉన్నతాధికారులకు పిఏల నుంచి ఫోన్లు వస్తున్నాయి. ప్రస్తుతం ఈ అంశం అధికార వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. ఉన్నతాధికారుల నుంచి మొదలుకొని కింది స్థాయి అధికారుల వరకు ఈ అజ్ఞాత వ్యక్తి ఫోన్ కాల్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఎలాంటి అధికార హోదా లేని వ్యక్తి ఇలా ప్రభుత్వ విభాగాలలో వేలు పెట్టడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. నేరుగా ఉన్నతాధికారులకే ఫోన్లు చేసి ఆదేశాలు ఇవ్వడంపై విస్తుపోతున్నారు. ఎక్కడ ఉండి నేరుగా ఫోన్లలో ఆదేశాలు ఇవ్వడంతో వారు ఇబ్బంది పడుతున్నారు. ఆయన ఆదేశాలను పాటిస్తే తమకు ఎదురయ్యే ఇబ్బందులకు కూడా బాధ్యత ఎవరిదంటూ పలువురు అధికారులు ఓ సన్నిహిత ఐఏఎస్ దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా సమాచారం. రోజుకు ఈ ఫోన్ కాల్స్ కారణంగా తమకు ఏది అనుకూలంగా ఉండే శాఖాపరమైన ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం కూడా చూడాలి. ముఖ్య నేత అనుచరుడు నామినేటెడ్ పోస్టు పొంది ఫోన్ కాల్స్ వ్యవహారంలో ప్రస్తుతం అధికార వర్గాలలో జోరుగా చర్చ జరుగుతున్నది. ప్రభుత్వంలోని ఒక ముఖ్య నేత అనుచరుడిగా ఉన్న సదరు వ్యక్తికి ఇటీవలే ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినట్లుగా సమాచారం. ముఖ్య నేత ఇటీవల విదేశీ పర్యటనకు వెళ్తుండగా ఈ వ్యక్తిని కూడా తీసుకువెళ్ళాలని ప్రయత్నించినట్లుగా సమాచారం. నిబంధనలు ఒప్పుకోపోవడంతో వెంటనే నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి విదేశీ పర్యటనకు అవకాశం కల్పించినట్లుగా తెలుస్తుంది. జాతీయ స్థాయిలో మీడియా వ్యవహారాలు చూస్తే పోస్టులో ఆయన నియమించినట్లుగా అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక అప్పటి నుంచి అతడి ఏంది హవాకు తిరుగులేదని చెప్తున్నారు. కొన్నేళ్ల కిందట రాష్ట్రాన్ని ఓ కుదుపు కుదిపేస్తున్న ఎమ్మెల్యే కొనుగోలు కేసులో నిందితుడిగా ఉన్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా సార్ పేరు చెప్పుకుంటూ బెదిరింపులకు దిగడం, తన పనులు చేసి పెట్టాలని ఒత్తిడి తేవడం చేస్తుండడంతో అధికారులు బెంబేలెత్తిపోతున్నారు. ఈ విషయంపై ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సన్నిహితుల వద్ద ఉన్నతాధికారులే కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుందట. ఇగో అర్థమవుతున్నదా ఎంత క్లియర్గా ఉన్నది ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బెంబేలెత్తి ఇచ్చే అంశం. ఇక ఇంకొక అంశాన్ని కూడా చెప్పాలి. ఈ ట్యాక్స్ల పంచాయతీలో కొత్తదనం కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి ఈ ట్యాక్సులలో ఇంకొక పెద్ద అంశం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఇక్కడ సీఎం కాన్ నుండి డిప్యూటీ కూడా ఉన్నా. అబ్బో ఇక్కడ లేకపోతే ఎట్లా, డిప్యూటీ మినిస్టర్స్, ఓకేనా. తర్వాత క్లియర్గా ఆలోచించరు. ఇప్పుడు మీరు ఒక కాంట్రాక్ట్ చేస్తారు, కాంట్రాక్ట్ విలువ అది 10 లక్షలే కావచ్చు, 50 లక్షలే కావచ్చు, కోటి రూపాయలే కావచ్చు, ఎంత అయినా కావచ్చు. ఇక్కడ సీఎంకు 10% 20% ఇచ్చిల్లు అనుకో, ఇక్కడ ఈయన ఏమంటున్నంట తెలుసా, 25%, 30%. అయితే సీన్ రివర్స్ రావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, లేదు ఒకవేళ ముఖ్యమంత్రి గారికే కనుక 40% ఇస్తే నాకు 30%, 20% ఇయ్యి అని అంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నువ్వు 30 ఏంది ముఖ్యమంత్రికే 40% ఇచ్చినావా, నీ మినిస్టర్ రాబాయి 50%, అరే నేను డిప్యూటీ రాబాయి 60%, ఇట్లా ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతూ కాంట్రాక్టర్ల బిల్లుల విషయంలో సతమతం అవుతున్నారట. రీసెంట్గా నాకు ఒక మిత్రుడు కాల్ చేసిండు. ఆయన ఏమంటున్నాడంటే తన బిల్లులకు సంబంధించి పెండింగ్ వ్యవహారంలో 15% నుండి 25% కమిషన్ డిమాండ్ చేసిరట. అంటే ఒకసారి మీరు ఆలోచించాలి, ఈ పైరవీలకు సంబంధించిన వ్యవహారం ఎప్పుడు జరుగుతుంది అనుకుంటున్నారు? ఉదయం 7 గంటల నుంచి మొదలుకొని ఉదయం 11 గంటల వరకు మొత్తం ఇవే కాల్స్ అట. రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్ల బిల్లులు ఎవరెవరైతే కమిషన్లు ఇస్తారో కమిషన్లు ఇచ్చిన కాడ ఇదే పంచాయతీ అట. హలో సార్, నేను పిఏను మాట్లాడుతున్నాను, మీరు బిల్ క్లియర్ చేస్తారా లేదా, తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, ఇక అంతా మీ ఇష్టం. చాలా సీరియస్గా చెప్తున్నాను, ఆ ఫైల్ అప్డేట్స్ నాకు ఎప్పటికప్పుడు అందించండి, లేని పక్షంలో మీ ఇష్టం అంటూ కూడా వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారట. ఇక ట్యాక్స్ పరిపాలన ఎట్లా నడుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని నేను అంటున్నా. ఇక ఇది ఇంతటితోనే అయిపోయిందా అంటే కాలే, ఇది ఎప్పటికప్పటికీ కూడా ఒక పంచాయతీ మొదలవుతున్న తరుణం.